ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. రోజు ఈ వీడియోలో సింహాద్రి అప్పన్న నిజరూపము కేవలం పన్నెండు గంటలు, అదియో అక్షయ తృతీయ రోజు మాత్రమే ఆయన నిజరూపంలో దర్శనమిస్తాడు. ఎందుకో తెలుసుకుందాము. దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా, తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయంగా సింహాద్రి అప్పన్న దేవాలయం విరాజిల్లుతోంది. సింహాద్రి అప్పన్న దేవస్థానము విశాఖపట్టణానికి పదకొండు కిలోమీటర్ దూరంలో తూర్పు కనుమల్లో సముద్ర మట్టానికి రెండు వందల నలభై నాలుగు మీటర్ల ఎత్తున సింహగిరి పర్వతంపై వెలసిల్లింది. ప్రకృతి రమణీయతల మధ్య వెలసిన ఈ ఆలయం అత్యంత మహిమాన్వితమైనది. సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే భక్తులకు లభిస్తుంది. మిగిలిన సమయంలో ఈ విగ్రహం చందనంతో కప్పబడి ఉంటుంది. నిజరూప దర్శన సమయాన్ని చందనయాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుద్ధ తదియ అంటే అక్షయ తృతీయ నాడు జరుగుతుంది. చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు విమానం మీద వెళ్తుండగా ఈ స్థలానికి ఉన్న అత్యంత ప్రశస్తమైన శక్తి ప్రభావం వల్ల పురూరవుడి విమానం క్రిందకు ఆకర్షింపబడింది. అతనికి పుట్టలో కప్పబడి ఉన్న వరాహ నరసింహస్వామి కనిపిస్తాడు. ఆ సమయంలో ఆకాశవాణి స్వామి విగ్రహాన్ని సంవత్సర కాలం పాటు చందనంతో కప్పి ఉంచి వైశాఖ శుద్ధ తదియ రోజు మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం కలిగేటట్టు చెయ్యమని పురూరవుడికి చెప్తుంది. ఆకాశవాణి పలికిన పలుకుల మేరకు పురూరవుడు వరాహ నరసింహస్వామి దేవాలయం నిర్మించాడు. ఆ సాంప్రదాయం ఇంకా పాటిస్తున్నారు. నరసింహస్వామిలోని వేడిని చల్లార్చడానికి చందనంతో పూత పూస్తారు. భారత ఇతిహాసాల ప్రకారము సింహాచలం అతి పురాతనమైన ఆలయం. ఇక్కడ వెలిసిన స్వామి స్వయంభువు అని శాస్త్రవచనం. ఇక్కడ మహావిష్ణువు దశావతారాలు నాలుగవదైన లక్ష్మీ నరసింహస్వామి అవతారంగా వెలిసాడని ప్రతీతి. శ్రీ మహావిష్ణువుకు బద్ద వైరి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఈ కొండపైన సేదదీరినట్లుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. ప్రహ్లాదుడు ఇక్కడ మొట్టమొదటగా వరాహ నరసింహస్వామి విగ్రహాన్ని ఆరాధించినట్లుగా మనకు తెలుస్తుంది. సింహాచల దేవాలయం మిగిలిన అన్ని దేవాలయాలు ఉన్నట్లు తూర్పు ముఖం కాకుండా పడమర వైపు ముఖం కలిగి ఉంటుంది. కొండ మీద నుంచి గాలిగోపురం మీదుగా ఆలయానికి చేరుకోవడానికి నలభై ఒక్క మెట్లు ఉంటాయి.
ఈ దేవాలయపు గర్భగుడికి ఎదురుగా ఉన్న ప్రాకారంలో కప్ప స్తంభం ఉంది. ఈ స్తంభము సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠితమై ఉంది. ఇది అత్యంత శక్తివంతమైనదని భక్తుల నమ్మకం. సంతానం లేని వారు ఈ కప్ప స్తంభాన్ని కౌగలించుకుంటే సంతానము కలుగుతుందని భక్తుల నమ్మకం. స్వామివారికి భక్తులు ఇక్కడ కప్పాలు అంటే పన్నులు చెల్లించేవారు కనుక దీన్ని కప్పపు స్తంభం అనేవారు. కాలక్రమేణా ఇది కప్ప స్తంభం అయ్యింది. సింహగిరిపై గంగధార, ఆకాశధార, చక్రధార, మాధవధార అని సహజ సిద్ధమైన జలధారాలు ఉన్నాయి. భక్తులు ఈ ధారల్లో స్నానం చేసి దైవ దర్శనం చేస్తారు. వరాహ పుష్కరిణి సింహగిరి కొండ కింద అడవి వరంలో ఉంది. ఉత్సవమూర్తులను సంవత్సరానికి ఒక మారు తెప్పోత్సవం నాడు ఇక్కడికి తీసుకొని వచ్చి నౌక విహారం చేయిస్తారు. ఈ పుష్కరిణి మధ్యలో ఒక మండపం ఉంది. స్వామివారికి అనేక విశేషమైన పూజలు చేస్తుంటారు. అందులో చందనోత్సవం ఒకటి. సింహాచలంలో స్వామివారికి ముఖ్యంగా వైశాఖ శుద్ధ తదియ నాడు జరిగే చందనోత్సవం కన్నుల పండుగగా ఉంటుంది. తర్వాత గిరి ప్రదక్షిణ. సింహగిరికి అక్షయ తృతీయ రోజు భక్తులు విశేషంగా గిరి ప్రదక్షిణలు చేస్తారు. ఆశ్చర్యం ఏమంటే మండు వేసవిలో జరిగే ఈ గిరి ప్రదక్షిణ పూర్తయ్యేసరికి స్వామి దయ వలన ఉరుములు మెరుపులతో కుండపోతగా వర్షం కురుస్తుంది. అలాగే ఆషాఢ శుద్ధ చతుర్దశి నాటి రాత్రి సింహగిరి మెట్ల వద్ద ప్రారంభించి కాలి నడకన సింహగిరి చుట్టూ ప్రదక్షిణ చేసి కొండపైన స్వామిని దర్శించుకుంటారు. ఆషాఢ పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణాన్ని సింహాద్రి అప్పన్న ఉత్సవంగా చేస్తారు. కొండ దిగువన ఉన్న తొలి పావంచా దగ్గర నుంచి భక్తులు గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. ముప్పై రెండు కిలోమీటర్ల వైశాల్యం కలిగిన అప్పన్న కొండ చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసిన భక్తులు మరునాడు ఆలయంలో అప్పన్నను దర్శించుకుంటారు. ఈ అక్షయ తృతీయ రోజున వెళ్ళి సింహాద్రి అప్పన్న దర్శనం చేసుకోగలిగిన వాళ్ళు అదృష్టవంతులు.